ఒక అడవిలో కొన్ని మేకలు మేత మేస్తున్నాయి. పక్కనే కాలువ పారుతూ ఉంది. కాలువ అటువైపు పచ్చటి గడ్డి ఒక మేకకు కనిపించింది. ఆ గడ్డిని తినాలంటే కాలువ దాటి వెళ్ళాలి. ఎలా అని ఆలోచించుకుంటూ ముందుకు వెళ్తోంది. కొద్ది దూరంలో కాలువ దాటడానికి సన్నటి కర్ర దుంగ కనిపించింది. పైనుండి మెల్లమెల్లగా వెళ్ళాలి. ఎలాగైనా ఆ గడ్డిని తినాలని ఆ కర్ర దుంగపై నడుస్తోంది మేక. అప్పుడే అటువైపు నుండి మరొక మేక ఇటువైపు వస్తోంది. ఆ దారి రెండు మేకలు నడవడానికి వీలు లేదు. అవి రెండు మధ్యలోకి వచ్చాయి. నేను ముందు వచ్చాను అంటే నేను వచ్చాను అని రెండు పోట్లాడుకోసాగాయి. మొదటి మేకకు చిన్నప్పుడు తల్లి మేక చెప్పింది గుర్తుకొచ్చింది. ఇద్దరూ పోట్లాడి కాలువలో పడి కొట్టుకుపోయారన్న విషయం గుర్తుకొచ్చింది. వెంటనే మొదటి మేక రెండవ మేకతో, ఇద్దరం పోట్లాడితే కాలువలో పడి నీటిలో కొట్టుకుపోతాం. కావున ఇద్దరం క్షేమంగా కాలువ దాటాలంటే నేను మెల్లిగా కూర్చుంటాను, నీవు నా పైనుంచి దాటి వెళ్ళు అని చెప్పింది. రెండవ మేక సరేనని మేకపై నుండి దూకి వెళ్ళింది. రెండు మేకలు క్షేమంగా కాలువ దాటాయి. దీని వలన మనం నేర్చుకుంది ఏంటర్రా? ఆలోచించి ఆపదలో రక్షించుకోవచ్చు. ఇక సెలవా మరి? సమయం వచ్చినప్పుడు మళ్ళీ ఇంకొక కథ చెప్తాను, సరేనా? అంతవరకు బుద్ధిగా ఉండండి. అమ్మా నాన్న గురువు చెప్పిన మాటలు బుద్ధిగా వినండి మరి. అవి మీ జీవితంలో దారి చూపిస్తాయి. మళ్ళీ కలుద్దాం. ఇట్లు మీ హరి బాబాయ్.